అక్కడ కిలో టమాటా రూపాయి మాత్రమే. ఎప్పుడు పలుకుతుందో ఎప్పుడు పడుతుందో తెలియని టమాటా మరోసారి రైతన్నలకు నట్టేట ముంచుతుంది. మరో మార్కెట్లో టమాటా ధరలు భారీగా పతనమవుతున్నాయి. దీంతో కూలీలు రేట్లు కూడా రాని పరిస్థితి. ఈ నేపథ్యంలో పలువురు రైతులు పండించిన టమాటా పంటను రోడ్లపైనే పారబోస్తున్న పరిస్థితులు కూడా మొదలయ్యాయి. తాజాగా కర్నూలు జిల్లా పత్తికొండ వ్యవసాయ మార్కెట్లో టమాటా ధర భారీగా పడిపోయింది. దీంతో తమకు గిట్టుబాటు ధర లేదంటూ రైతులు రోడ్లపై బైఠాయించారు. టమాటాకు మద్దతు ధర ప్రకటించాలంటూ మార్కెట్ వద్ద నిరసనకు దిగారు. దీంతో వాహనాలు రాకపోకలకు అంతరాయం కలిగింది. కిలో టమాటా రూపాయికి కూడా కొనుగోలు చేయడం లేదంటూ రైతులు మండిపడ్డారు. నాణ్యత పేరుతో ధర తగ్గిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు గత నెలలో టమాటా ధర భారీగా పలికింది. అయితే కొద్ది రోజులు వ్యవధిలోనే ధరలు పతనమయ్యాయి. టమాటా సాగు విస్తీర్ణం పెరిగి మార్కెట్కు పెద్ద సంఖ్యలో సరుకు రావడంతోనే ధరలు సతమతమ అయ్యాయని తెలుస్తుంది. అలాగే నేల మీద కాచే టమాటాలతో పోలిస్తే కట్టె కట్టి పండించే టమాటాలు నాణ్యంగా ఉంటాయి. అలాగే గట్టిగా కూడా ఉండటంతో వాటికే మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. ఇలా కట్టి కట్టి టమాటా సాగు చేయాలంటే ఎకరాకు అన్ని ఖర్చులు కలిసి సుమారుగా 1.5 లక్షల వరకు ఖర్చు అవుతుందని రైతులు చెబుతున్నారు. అంతా చేసి పండించినా కూడా కిలో టమాటా రూపాయి కూడా పలక్కపోతే తమ పరిస్థితి ఏమిటని వాపోతున్నారు. ఖర్చులు కూడా రావటం లేదని ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు. మరోవైపు ఉల్లి రైతులది కూడా ఇటీవల ఇలాంటి పరిస్థితి. దీంతో కర్నూలు వ్యవసాయ మార్కెటింగ్ వద్ద ఉల్లిని ఉచితంగా అందించిన ఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉల్లి రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం మద్దతు ధరలను ప్రకటించింది. మార్క్ షెడ్ సాయంతో ఉల్లిని కొనుగోలు చేయించింది. అలాగే ఉల్లి రైతులకు ప్రభుత్వం ఆర్థిక సాయం కూడా అందించినట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఉల్లి రైతులకు తరహాలోనే తమను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని టమాటా రైతులు కోరుతున్నారు. కూలీ రేట్లు కూడా వచ్చే పరిస్థితి లేదని వాపోతున్నారు. మరి వీరి వినతిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాల్సి ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.